హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడు కువైట్లో అరబిక్ షేకులు ఉండే ఏరియా అయితే చూపిస్తాను చూడండి. ఇది కువైట్ సిటీకి అయితే దగ్గరగా ఉంటుంది. నేనైతే సిగ్నల్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాను, ఇక్కడ నుంచి అయితే బయలుదేరాలా. ఇదైతే కువైట్ సిటీ. ప్రజెంట్ నేను ఇప్పుడైతే కువైట్ సిటీ సిగ్నల్ దగ్గర అయితే ఉన్నాను. సిగ్నల్ అయితే ఓపెన్ అయింది. ఇక్కడ నుంచి అయితే 1 కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది ఈ అరబిక్ షేకులు ఉండే ఏరియా. ఇప్పుడు ఎదురుగా కానొస్తుంది కదా బ్రిడ్జి, దీన్నే మాలియా అంటారు. మన వాళ్ళు ఎక్కువగా శుక్రవారం శుక్రవారం ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ మాలియాకు చాలా దగ్గరలో అయితే ఉంటుంది ఈ షేకులు ఉండే ఏరియా. ముందుగా నచ్చేది అయితే ఇది రౌండ్ బోర్డు. ఈ రౌండ్ బోర్డు కొద్దిగా ముందుకు పోతానే ఆ ఎదురుగా కానొచ్చేది ఈ షేకులు ఉండే ఏరియా. ఈ ఏరియాలో పనిచేసే డ్రైవర్లకైతే చాలా దగ్గర మాలియా. శుక్రవారం శుక్రవారం అయితే రావచ్చు ఛార్జీ లేకుండా. మొత్తానికి షేకులు ఉండే ఏరియా దగ్గరికి అయితే వచ్చేసినాము. చూడండి ముందు పక్క ఆడ కానొచ్చేదంతా ఇదంతా షేకులు ఉండే ఏరియా. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు పోయి అక్కడ రైట్కి అయితే తిరగాల ఆ ఏరియా లోపల పోవాలంటే. మొత్తానికి రైట్కి అయితే తిరిగినాను. ఎంట్రన్స్లోనే ఇల్లు అయితే చూడండి ఎలా ఉండదో. ఈ ఏరియా సిటీకి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. చూడండి ఎదురుగా బిల్డింగ్లు కూడా కానొస్తున్నాయి క్లారిటీగా. ఇక్కడ ప్రతి ఒక్క ఇల్లు అరుంధతి కోట ఉన్నట్టయితే ఉంటుంది. ప్రతి ఇంటి ముందర పార్కు, ఖర్జూరపు చెట్లు, పూల చెట్లు, పార్కింగ్ పెట్టుకోవడానికి సపరేట్గా ప్లేసు. రోడ్ల మీద అయితే అసలు కార్లు అయితే అసలే పెట్టరు. ఈ ఏరియాలో ఉండే కువైటోళ్ళు చాలా డబ్బులు ఉండేవాళ్ళు. ఈ ఏరియాలో డ్రైవర్ పనిచేసే వాళ్ళైనా హౌస్ బాయ్ పనిచేసే వాళ్ళైనా చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవాలా. ఎందుకంటే ఇక్కడ పనిచేసే వాళ్ళకి శాలరీలు కూడా ఎక్కువగా ఉంటాయి. డ్రైవర్లకైతే కొత్తగా వచ్చిన వాళ్ళకైతే 120 దినాల దాకా ఇస్తారు. ఎక్స్పీరియన్స్ అయి ఉండే వాళ్ళకైతే 180, 200 కూడా ఇస్తారు. రంజాన్ పండగ వచ్చినప్పుడు ఈ ఏరియాలో డబ్బులు కూడా బాగా ఇస్తారు ఇక్కడ పనిచేసే వాళ్ళకి. ఈ ఇంటి ముందర అయితే చూడండి ఖాళీ ప్లేస్ ఎంత ఉండదో, మొత్తం అయితే పార్కు. ఆ మధ్యలో అయితే పండగలకు వాళ్ళు అక్కడ కూర్చొని పార్టీలు అయితే చేసుకుంటారు. ఈ ఇల్లు మెయిన్ రోడ్డుకి దగ్గరగా అయితే ఉంటుంది. ఇక్కడ హౌస్ బాయ్ పనిచేసే వాళ్ళైనా డ్రైవర్ పనిచేసే వాళ్ళైనా బాగా నీట్గా అయితే పెట్టుకోవాలా. ఇక్కడ హోస్లు అయితే డైలీ కడగాల. అక్కడ చూడండి అతను కడుగుతున్నాడు ఆల్రెడీ. ఈ ఇల్లు అయితే చూడండి అర ఎకరం అయితే ఉంటుంది. ఇటు సైడ్ అయితే కార్లు అయితే పెట్టుకుంటారు, లగ్జరీ కార్లు. ఈ ఇల్లు వ్యూ అయితే చూడండి ఎంత బాగుండదో, సూపర్గా ఉండదు. ఇప్పుడు మీకు చూపించేది ఇదంతా right side. Left side view అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇదైతే లెఫ్ట్ సైడ్ వ్యూ చూడండి ఎట్టున్నదో. ఈ ఇల్లు అయితే అర్ధ ఎకరా అయితే తక్కువ ఉండదు. ఈ కార్లు అయితే డైరెక్ట్గా డోర్ కాడికే పోయేట్టుగా పెట్టుకున్నారు సిస్టమ్. కువైట్లో మిగతా ఏరియాల్లో అయితే ఇంత విశాలంగా అయితే ఉండదు. ఇదే ప్లేస్లో ఖచ్చితంగా 3 ఇల్లు అయితే ఉంటాయి. ఈ ఏరియాలో పనిచేయడానికి అయితే అవకాశాలు అయితే తక్కువగా అయితే ఉంటాయి. ఎప్పుడో రేర్గా అయితే దొరుకుతాయి పనులు ఇక్కడ. అది కూడా బాగా ఎక్స్పీరియన్స్ ఉంటేనే. ఈ ఏరియాలో అయితే కొత్త డ్రైవర్లు అయితే తీసుకోరు ఎక్కువగా. బాగా ఎక్స్పీరియన్స్ ఉండాలా, ఇంగ్లీష్ మాట్లాడాలా, అరబీ రావాలా, రూట్లన్నీ తెలియాలా బాగా కువైట్ అంతా, వాళ్ళు ఎక్కడికి చెప్తే అక్కడికి పోయేట్టుగా ఉండాలా. ఎందుకంటే ఇక్కడ కువైట్ వాళ్ళు ఇక్కడ సూపర్ మార్కెట్లకి అయితే పోరు, ఇంట్లో పనిచేసే డ్రైవరే వెళ్ళాలా, వాళ్ళు ఏది కోరితే అది తెచ్చేట్టుగా ఉండాలా మార్కెట్కి అయిపోయి. అందుకని ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళనే కోరుకుంటారు. ప్రతి డ్రైవర్కి కార్డులో డబ్బులు అయితే వేసి కార్డు అయితే ఇస్తారు. ఆ కార్డు ద్వారానే వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ తెచ్చిస్తూ ఉండాలి. ప్రతి ఇంటి ముందర విశాలమైన ప్లేసు, పార్కు, లగ్జరీ కార్లు, లంబర్గరు, రోల్స్ రాయరు ఇలాంటివన్నీ ఉంటాయి. వీడియో కూడా నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.